చిన్న విషయం చెప్పాలనుకున్నా. ఒక ఊర్లో ఒక పెద్ద మార్కెటింగ్ స్ట్రాటజీస్ వచ్చి ఆయనకు ఒక ఏనుగు ఉన్నిందంట. ఆ ఏనుగు ద్వారా ఏదైనా సంపాదించుకోవాలని చెప్పి ఆలోచన చేసుకొని ఆ ఊర్లేకంతా ఒక దండవారు కొట్టించినాడు. మా ఏనుగు పిత్తుతుంది, మీరందరూ కావాల్సినంతా చూడొచ్చు అని చెప్పి ఒక ప్రకటన వెలువరిచినాడు. ఊరు ఊరంతా కూర్చొని, అరే ఇదేంది ఏనుగు అంత పెద్ద ఆకారం కదా, చాలా బలమైనటువంటి జంతువు, అది పిత్తుతే ఎంత భయంకరంగా ఉంటుందో, ఏమైనా విస్ఫోటం వస్తుందో ఏమో అని చెప్పి ఊరు ఊరంతా ఆడిపోయి చేరుకున్నారు. తీరా చూస్తే గంటలు గంటలు నిరీక్షించిన తర్వాత ఆ ఏనుగు తుస్సమని పిత్తిందంట. సో ఆ రకంగా Pawan Kalyan గారు ఏదో ప్రపంచాన్ని అంతా శాసిస్తాడు, Pawan Kalyan గారు అంటే చాలా గొప్ప వ్యక్తి, పవర్ స్టార్ కదా, ఈయన ఏదేందో చించుతాడో ఆరేస్తాడని చేస్తే ఈరోజు నువ్వు చించలా ఆరేలా, ఆ ఏనుగు కదా పిత్తినట్టు నువ్వు కూడా తుస్సుమని పిత్తిపోతాడు. నీ అసమర్థతను ఈరోజు పక్కన పెట్టేదానికోసం అడపా దడపా కూర్చొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నీ ఇష్టం వచ్చినట్టు నోరు జారి మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నాను Pawan Kalyan గారు, నీ జోలికి ఎవరైనా వచ్చారా? నీ కథ ఎవరైనా మాట్లాడారా? నీ అసమర్థ పాలన ఏం చేస్తున్నావు ఈ రాష్ట్రానికి? హ్యాపీగా కూర్చున్నావు, ఆ యొక్క విమానాల్లో కూర్చొని 2 వారాలకు వారానికి ఒకసారి వస్తావు, నీ యొక్క ఆ విమాన ఛార్జీలు ఈ ప్రభుత్వం కడుతుంది, నువ్వు కూర్చొని ఎంజాయ్ చేసుకొని ఎప్పుడైనా ఒకసారి అట్లా సినిమాలో ఫూజు ఇచ్చినట్టు ఈ రాష్ట్రానికి ఇచ్చిపోయి నువ్వు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాట్లాడడం ఎంత విడ్డూరంగా ఉంది ఒకసారి ఆలోచించి. ఈరోజు నిలదీయ్యా ప్రజలకు ఆ రోజు చెప్పినావు, అనేక సందర్భాల్లో నువ్వు చెప్పినావు, నేను అవినీతి చేసే వాళ్ళని సహించనని చెప్పి.